హలో ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. ఇది ఏంటంటారా, బొరుగుల తాలింపు అండి. కొంతమంది ఉగ్గాని అంటారు. నా వాయిస్ సరిలేదు అయినా చెప్తున్నాను. ఇది నాకైతే చాలా ఇష్టం, కొంతమంది ఇష్టపడరు. చేసే విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలా ట్రై చేస్తాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అసలు సూపర్ ఉంటుంది పప్పుల పొడి వేసుకొని తింటే. నేను వట్టిది కూడా బాగానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూడండి. ఇవైతే రెండు కేజీలు తీసుకున్నాను, మాకు ముప్పై మందికి సరిపోయింది. వెయిట్ తక్కువ ఉంటుంది కదా, చాలా మరిన్నే వస్తాయి రెండు కేజీలకి. మా బావ వాటర్లో ఇలా నానబెట్టాడు, అంటే వెంటనే తీసేయాలి. వాటర్లో అట్లా తడిపేసుకొని తీసి పిండి జల్లిగిన్నెలో వేసుకోవాలి. జల్లిగిన్నెలో వేసేసి అంత వాటర్ గట్టిగా పిండేయాలి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది ఈ విధంగా పొడిగా వస్తుంది కాసేపు అయితే. పల్లీలు అయితే వేపుకుంటున్నా. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు బాగా ఫ్రై అయినాయి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయితే తీసి పక్కనైతే పెట్టుకుందాం. మామూలుగా చేసే వాళ్ళైతే ఇంట్లో కొంచెం అయితే ఇలానే ఉంచుకోవచ్చు పల్లీలు. నేను టమోటా వేస్తున్నాను కాబట్టి పల్లీలు తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పల్లీలు తీసిన పోపు దినుసులు అయితే వేసుకుంటున్నా. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. నేను లాస్ట్లో వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు రెండు కట్ చేసి వేసుకున్న సన్నగా. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి సన్నగా కట్ చేసి. టమోటాలు కూడా వేస్తాను కొద్దిసేపు ఆగిన తర్వాత. రెండు టమోటాలు కూడా కట్ చేసుకొని అది క్లిప్ చేయొచ్చు, ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేకపోతే లేదు. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ముందు వేయాలి, వెనకేసిన అంతే. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఇంకా రెండు టమాటాలు వేసాను. వేడి వేడిగా తినండి, సూపర్ అంటే సూపర్ అండి. నాకైతే చాలా ఇష్టం. మా ఊర్లో అయ్యప్ప స్వామి మాల వేశారంటే వేసుకొని తింటారు ఫుల్గా, మార్నింగ్ నైట్ అవే తింటారండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసి కలబెట్టుకోవాలి. ఉప్పు, అది టమోటాలు వేస్తాం కదా మాడుతుంది, అప్పుడప్పుడు కలబెడుతూ ఉండండి. నేనైతే కలబెడుతూ ఉన్నా, పక్కన ఏదో పని చేస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే ఇట్లా మ్యాష్ చేస్తున్నాను, టమాటాలు గడ్డలుగా ఉంటాయని. అసలు సూపర్ ఉంటుంది, కొంతమంది తినరు. ఇది నేను చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు మా హాస్టల్లో అయితే. ఇదిగో ఇక్కడైతే ఇంకా బొరుగులు అయితే వేసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాడిపోతుంది. ఇప్పుడు పల్లీలు కూడా వేసేసుకోవాలి.
కలబెట్టేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా మా బావని వీడియో తీయమంటే తీసాడు, నేనైతే ఇట్లా కలబెడుతున్నాను. లాస్ట్ టైంలో ఒక టూ మినిట్స్ కలబెడితే చాలు. సిమ్లో పెట్టుకొని ఉప్పు అవి చూసుకొని, నేనైతే ఉప్పు అవి చూసుకున్నాను, సరిపోయిద్ది నాకైతే, అందుకే కలబెడతా ఉన్నాను. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకొని లాస్ట్లో ఫ్రై చేసుకుందాం. ఇదిగో చూసారా, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. పప్పుల పొడి వేసుకుని తినండి, అదిరిపోతుంది, స్వర్గానికి పోయినట్టే ఉంటుంది. నాకు చాలా ఇష్టం. కొంతమంది ఉగ్గాని, కొంతమంది బొరుగులు తాలింపు అంటారు. అసలు ఎక్సలెంట్ అండి. ఎలా వచ్చిందో అనేది కామెంట్ అయితే చేయండి మర్చిపోకుండా. మీరు కూడా ట్రై చేయండి. బెల్ ఐకాన్ అయితే నొక్కండి, ఆల్ ఆప్షన్.